హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే లాస్ట్ sunday vlog అండి. అప్పటి నుంచి ఇప్పటికీ నేను అస్సలు ఏమి షేర్ చేయలేకపోయాను. ఆ రోజు full day vlog అనేది నేనైతే షూట్ చేశాను. నెక్స్ట్ డే అయితే నాది phone అయితే పగిలిపోయిందండి. దానివల్ల నాకు ఇంత గ్యాప్ అయితే వచ్చింది. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే వర్షం పడిందనమాట. ఇంకా నా దగ్గర మా ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే దాంతో ఇడ్లీలు వేసుకోకుండా దోశలు అయితే వేసుకున్నాము. బాగుంటుంది, క్రిస్పీగా వస్తుంది. దానిలో ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకుని దోశలా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంక ఇవి తినేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి మేమైతే మార్కెట్కి అయితే వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ కావాల్సినవి అయితే తీసుకొని వచ్చాము.
మార్కెట్కి వెళ్తామా? కూరగాయలు తెచ్చుకుందామా? ఊ, ఊ, ఉగ్గు, గు, గు, గు. ఏం పాటలు నానా అవి తల్లి? ఏం పాటలమ్మా? ఎవరిచ్చారు ఇది నీకు? అక్కడ బామ్మ ఇచ్చిందా? ఇవ్వవా ఆమ్లా? ఇవేం కూరగాయలు తీసుకున్నాను చెప్పు చెప్పు. అన్ని కూరగాయలు తీసుకున్నావా? అన్ని కూరగాయలు తీసుకున్నావా తల్లి? ఆయనకు నిద్ర వచ్చి పాటలు పాడుకుంటున్నారు. సర్లే బాయ్ చెప్పు.
ఇంకా హవికి అక్కడ మార్కెట్లో ఒక ముసలమ్మ ఉసిరికాయ అయితే ఇచ్చిందండి. దాన్ని అయితే అస్సలకే వదలకుండా అలాగే నిద్రపోయాడు. ఇంకా మేము వస్తూ వస్తూ ఏమేమి వెజిటేబుల్స్ మార్కెట్లో తీసుకొచ్చామో అయితే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అన్నీ అయితే సర్దేసుకున్నాను. కరివేపాకు అయితే ఇలాగ బాక్స్లోకి వేసి పెట్టుకుంటే కనుక ఫ్రెష్గా ఉంటుందండి. 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే. ఇంకా అన్ని కూరల్లో అయితే వేసుకోవచ్చు. ఇంకా నేనేమో పాలకూర, స్వీట్ కార్న్, క్యాబేజీ, క్యారెట్లు, టమాటాలు, బంగాళదుంపలు, చిక్కుడుకాయలు, బీన్స్, బెండకాయలు అలాగా అన్నీ ఒక 1 వీక్కి సరిపోనైతే తెచ్చుకున్నాను. ఇంకా స్వీట్ కార్న్ కూడా హెల్త్కి మంచిది కదా, అవి కూడా పెడదామని అయితే నేను తీసుకొని వచ్చాను. ఇంకా అన్ని వెజిటేబుల్స్ అయితే ఇలా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా. ఇంకా మిగిలిన కొన్ని కింద కవర్లో కట్టి పెట్టాను. ఫ్రిడ్జ్లో ఎక్కువ స్పేస్ ఉండదు కాబట్టి దానిలో బీన్స్, క్యారెట్స్, నిమ్మకాయలు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టానండి. మిగిలినవి అన్నీ బయటే పెట్టుకున్నాను. ఇంకేయి ముందు పాడవుతాయో చూసుకొని అవైతే నేను వండుకుంటా ఉంటానన్నమాట. ఇంకా ముందు బయట పెట్టినవి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చి అయ్యే నేను ముందు వండేస్తాను. ఇంక ఈరోజు హవీకి అయితే నేను అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి వెజిటేబుల్ కిచిడీ లాగా అయితే చేస్తాను. ఇదైతే కొంచెం పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకు కూడా టేస్ట్ బాగుంటుంది. అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా వాళ్ళకైతే వెళ్తాయి కాబట్టి వాళ్ళకి హెల్తీగాను ఉంటారు, వెయిట్ గెయిన్ అవుతుంది, వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు మెయిన్గా.
ఇంకా నేను ఇక్కడ అయితే కనుక టొమాటో, బంగాళదుంపలు, క్యారెట్, బీట్రూట్ ఇవైతే వేస్తున్నానండి. ఇంకా మీరు వేరే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి కాబట్టి నేనైతే ఇవే వేసుకుంటున్నాను. నేను ముందే బియ్యము పెసరపప్పు అయితే కడిగి పక్కన ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. అప్పుడు తొందరగా మనకి రైస్ అనేది కుక్ అవుతుంది. ఇంకా అన్ని వెజిటేబుల్స్ అయితే వేసేసి ఒక 1 మినిట్ అట్లా ఉంచాలన్నమాట. ఫస్ట్ నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి అయితే వేసుకొని అన్ని వెజిటేబుల్స్ వేసి 1 మినిట్ వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని నానబెట్టిన బియ్యం అన్నీ వేసేసి 4 to 5 whistles కనుక పెట్టేసామంటే కనుక మెత్తగా ఉడుకుతుందండి. ఇది ఆల్రెడీ నేను షార్ట్ అయితే షేర్ చేశాను, రెసిపీ అక్కడ చూడండి, డీటెయిల్డ్గా ఉంటుంది. ఇంక ఇవాళ మేము నాన్ వెజ్ అయితే ఏం తినట్లేదండి. ఇంకా పాలకూర ఉల్లికారం అనే రెసిపీ ఒకటి చూసాము యూట్యూబ్లోనే. ఇంకా సరే అది ట్రై చేద్దాం, ఎప్పుడు కామన్గానే తింటాం కదా అని చెప్పి అయితే మేము ఇక్కడ ఉల్లిపాయలు, ఎండుమిరగాయలు, పచ్చిమిరగాయలు, గసగసాలు, చెక్క, లవంగం అన్నీ వేసి అయితే అట్లా ఉల్లికారం లాగైతే రెడీ చేశారండి. ఇంకా పాలకూర మగ్గిపోయిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఉల్లికారం కూడా వేసేసి అది కలిపేసి కూర అయితే మాత్రం చాలా బాగుందండి. కారం మనం విడిగా వేయాల్సిన అవసరం లేదు. సాల్టు అవన్నీ కూడా మనం ముందే వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి దానిలో. ఇంకా డీటెయిల్డ్గా రెసిపీ కావాలి అంటే కనుక ఈసారి ఎప్పుడైనా నేను ఖచ్చితంగా అయితే షేర్ చేస్తాను. ఇంకా మసాలాలోకి అయితే నేను చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయ కూడా వేసుకున్నాము. కారము, ఎండుమిర్చి, ఉప్పు అన్నీ అందులో వేసుకొని తిప్పేసుకుంటే అది ఉల్లికారం అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పాలకూరలో వేసేసి పెట్టేయడమేనండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు కామన్గానే తింటాం కదా, ఇలా తింటే అప్పుడప్పుడు నోటికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా హవి అయితే చూసారు కదా ఎలా డ్యాన్స్లు వేస్తున్నాడో, అసలు ఎంత అల్లరి ఎక్కువైపోయిందో. ఇంకా బట్టలు అయితే ఆరట్లేదని ఇంకా హవికి అయితే బట్టలు వస్తూనే ఉంటాయి కదా, ఎన్ని బట్టలైనా వస్తూనే ఉంటాయి ఇంకా పిల్లలకి. ఇంకా హవికి అయితే నేను డైపర్ కూడా వెయ్యను కాబట్టి బట్టలు అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంక ఇల్లు చూసారు కదా అసలు ఏ రేంజ్లో ఉందో, అన్నీ కింద పడేసి బొమ్మలన్నీ ఆడుతున్నాడండి. ఇంక ఇప్పుడే ఒక కాసేపు వాకర్లో అయితే వేసాము, అటు ఇటు తిరుగుతాడులే అని చెప్పేసి. అక్కడ కారు ఒకటి పక్కన పిల్లలు ఇచ్చారా, అది అక్కడ పడిపోయిందంట, అది కావాలంట. చూడండి ఎలా ఇచ్చేస్తున్నాడో. ఇంకా మా హస్బెండ్ అయితే తీసి ఇచ్చారు. అసలు ఎంత అల్లరి చేస్తున్నాడో, అస్సలు నిద్రపోడండి. మార్నింగ్ 6 కల్లా నిద్రలేసి అదేదో జాబ్కి వెళ్ళాలి స్కూల్కి వెళ్ళాలి అన్నట్లు లేచిపోయి హడావిడి చేస్తాడు, మమ్మల్ని నిద్రపోనివ్వడు. అసలు నిద్ర అయితే నైట్ 8:30 9 అయ్యేసరికి నిద్ర అయితే తెగ వచ్చేస్తుంది నాకు కూడాను. హవి అయితే అప్పుడు పడుకుంటాడు కదా. ఇంకా దాని తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి కదండి.
ఇంకా చూడండి, ఇంకా ఇట్లా చేస్తూ ఉంటాడనమాట. ఇంక ఇప్పుడు హవి పడుకున్నాక మళ్ళీ ఇల్లంతా సర్దుకోవాలి నేనైతే. ఇంకా అట్లా ఉంటుంది ఇంకా పిల్లలతోటి. ఇంకా హవికి కూడా అన్నం అయితే పెట్టేశాను. ఇంకా మా కర్రీ కూడా రెడీ అయిపోయింది, పాలకూర ఉల్లికారం. ఇంక ఈ కర్రీ వేసుకొని అన్నం అయితే తినేసాను. ఇంకా ఆ రోజు అసలు టేస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది. ఎవరికైనా ఆకుకూరలు ఇష్టం లేదంటే కనుక ఇలా చేసుకొని తినండి, ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. ఇంకా పక్కన పిల్లోడు వస్తే ఆ పిల్లోడితో పాటు హవి కూడా చూడండి అసలు ఎలా అల్లరి చేస్తూ ఉన్నాడో. నేను తింటా ఉంటే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఆడుతూ ఉన్నాడనమాట. ఇంక ఇవాళైతే నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు పువ్వులు కూడా తెచ్చుకున్నాను అనమాట. అందుకే ఇంకా పువ్వుల కోసం నేను రెడీ అయ్యాను. అసలు రెడీ అవ్వడం అయితే అస్సలకే మర్చిపోయానండి. ఇంకా మన కోసం మనం కాసేపు అట్లా స్పెండ్ చేయడానికి కూడా ఉండదు కదా, మంచిగా రెడీ అవ్వడం అనేది అయితే అస్సలకే కుదరదు. ఇంక ఇవాళ అయితే కొంచెం టైం తీసుకొని కొంచెం రెడీ అవ్వాలి నీట్గా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అలా మనం నీట్గా రెడీ అయితే మనకు కూడా ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది కదా, అలాగా. ఇంకా ప్రజెంట్ అయితే హవి అయితే బొజ్జున్నాడు. ఇంకా వెజల్స్ అన్నీ క్లీన్ చేయాలి. ఇంకా బట్టలన్నీ ఆరలేదని చెప్తా ఉన్నాను కదా, కొంచెం ఎండొచ్చింది, ఇంకా అన్నీ ఆరిపోయినాయి. ఇంకా అన్నీ తీసుకొచ్చి ముందు మడతలేస్తున్నాను. హవి లెగిసేలోపు నేను అంత వర్క్ అనేది కంప్లీట్ చేసేసుకుంటాను, ఎక్కువ వర్క్ ఏం పెట్టుకోకుండా. ఇంకా హవి లెగిసిన దగ్గర నుంచి పని చాలా ఉంటుంది కదా. ఇంకా ఈరోజే ఈ సండే రోజు vlog కదా ఇది. సండే మార్నింగ్ విజయవాడలో అయితే అంతా మునిగిపోయింది. ఇంకా కనెక్షన్ అంతా లేదు, కరెంట్ లేదు, వాటర్ లేవు, బయటికి వెళ్ళడానికి లేదు అని చెప్తా ఉన్నారనమాట. ఇంకా మనసులో అదొక ఆలోచన, ఏమవుతుందో ఏంటో, తొందరగా క్లియర్ అయితే బాగుండు అని చెప్పి అనుకుంటా ఉన్నాము. కానీ స్టిల్ ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది ఫ్రైడే, అంటే సాటర్డే మీకు ఈ vlog వస్తుంది. ఇంకా అక్కడైతే ఏం క్లియర్ కాలేదు. మా అత్తయ్య వాళ్ళైతే వేరే ఊరు వెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితి అసలు ఎవరికి రాకూడదు. అసలు ఏంటో మరి ఇది నాకైతే నిజంగా అర్థం కాలేదు. చాలా బాధాకరమైన విషయం ఇది. చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే కనుక. సగం ఆ ఇదితో కూడా నేనేమంతగా ఎడిటింగ్స్, వీడియోస్, అసలు వీడియో అయితే ఈ వీక్ మొత్తంలో నేను ఒక్క వీడియో అంటే ఒక్క వీడియో కూడా షూట్ చేయలేదు. అప్పుడప్పుడు అవతవరకు ఇవన్నీ. ఇంకా మొన్న నేను వరద గురించి ఒక లాంగ్ వీడియో చేశాను, దానికోసం మాత్రం ఆ రోజు నేను తీసుకున్నాను అనమాట. బయటికి వెళ్తూ ఉంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలని చెప్పి. ఇంకా కూర్చొని మాట్లాడడానికైతే నాకు హవితోటి అస్సలు కుదరట్లేదండి. అందుకనే నేను ఇంకా వీడియో తీసుకొని దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నాను. ఇంక ఇల్లు అయితే చూసారు కదా ఏ రేంజ్లో ఉందో. ఇంకెక్కడైతే సర్దేసుకొని నాకు నిద్ర వస్తుంది, కానీ నిద్రపోతే కనుక హవి లేసాక ఈ పనులన్నీ అంటే అస్సలు అవ్వవు. సండే అంటే చాలు ఎంత పని ఉంటుందో, కూరగాయలని, నాన్ వెజ్లు వండుకోవడం అని, అవి సర్దుకోవడం, ఈ కడుక్కోవడం, ఈ పిల్లలు అందరు ఇంట్లో ఉంటే ఇంక ఇంతే కదా. ఇంక వాళ్ళైతే లోన పడుకున్నారు, నేనైతే డోర్ దగ్గరికి వేసేసి ఉంచానన్నమాట. ఏమన్నా సౌండ్ వస్తే లెగిసి ఏడవకుండా ఉంటాడని చెప్పేసి ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకెళ్ళి అక్కడ సర్దుకొని మళ్ళీ వస్తూ ఉన్నానన్నమాట.
మాకంటే కూడా హవి బట్టలే చాలా వస్తాయండి. ఇంకా చిన్న పిల్లలకి అంతే కదా, డైపర్స్ వేయం కాబట్టి. ఇంక అట్లాగా నేను డైపర్స్ వేయకపోవడానికి రీజన్ కూడా ఏంటంటే, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచే నాకు ఇష్టం లేదండి. ఇంక ఈ చిన్న చిన్న పనులు కూడా చేసుకోకపోతే ఎలాగా? ఇంక ఇప్పుడు నేను ఇంట్లోనే ఉంటాను కదా, నేనేమన్నా జాబ్ హోల్డర్ని కూడా కాదు. మెయిన్ వచ్చేసి జాబా జాబ్ కాదా అనేది కాదు, కానీ అన్ని డైపర్స్ పద్దాక యూజ్ చేయడం వల్ల, మినిమం డైలీ ఒక 3 to 4 diapers use చేయడం వల్ల ఆ డైపర్స్ అనేవి మన భూమిలో అయితే అవ్వవండి. మనకి చాలా ఎన్విరాన్మెంట్కి చాలా డ్యామేజ్ చేస్తుంది. బాబు హెల్త్కి మంచిది కాదు, ఎన్విరాన్మెంట్కి మంచిది కాదు, అండ్ మనకి ఫైనాన్షియల్గా కూడా మంచిది కాదు. మెయిన్ అయితే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలని చెప్పి నేనైతే డైపర్స్ యూజ్ చేయను. ఓన్లీ నేను బయటికి వెళ్తాను ఖచ్చితంగా కావాలి అంటే తప్పించి నేను అస్సలు యూజ్ చేయనండి. ఇంకా నాకు బాగున్నా బాగోలేకపోయినా ఏదైనా సరే నేను డైపర్ అయితే వెయ్యనంటే వెయ్యనమాట. ఇంకా ఆ బట్టలన్నీ మడతేసి అరలో పెట్టేసిన తర్వాత ఇంకా షింకులో అంట్లు అయితే ఉన్నాయండి. ఇంకా వంట టిఫిన్ అయితే నేను అప్పటికప్పుడే తోమేస్తాను. నేను చాలా అంట్లు అయితే చేసుకోలేను, ఇంకా అవన్నీ క్లీన్ చేయాలంటే కష్టం కదా, అందుకని చాలా అంట్లు అయితే నేను చేయను అనమాట. ఇంకా అందుకని ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఎక్కడ సౌండ్ వస్తానో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సౌండ్ వస్తే కనుక అవి ఎక్కడ లెగిసిపోతాడని భయం అనమాట, అందుకని చెప్పి. ఇంక నాకేంటంటే మెయిన్గా ఈ వీడియో కోసం సెట్ చేసుకోవడం కెమెరా అదంతా కష్టమైపోతుంది. నా దగ్గర మంచి ట్రైపాడ్ లేదు, ట్రైపాడ్ తీసుకోవాలి కానీ ఇప్పుడే కాదు, కొంచెం టైం తీసుకొని తీసుకుంటాను. ఇంకా అవి సెట్ చేసుకోవడం, అవి కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవడం, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఎడిటింగ్లు చేసుకోవడం ఈజీ అయితే కాదు, కానీ మనకి ఇష్టమైతే ఏదైనా చేయొచ్చు కదా, అలా అన్నమాట. ఇంకా అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా హడావిడి హడావిడి అండి, సండే అంటే చాలు అదేంటో మరి నాకేం. ఇంకా క్లీన్ చేసేసుకొని కాసేపు పడుకుందామని అయితే అనుకున్నానండి. అనుకున్నాను కానీ నేను క్లీన్ చేసేసి అంతా క్లీన్ చేసి కొంచెం ఫ్రూట్స్ అవి తినేసి వెళ్ళేసరికి అవి అయితే లేచిపోయాడు. ఇంకా ఆ రోజైతే నేను అసలు మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు పడుకోలేదు. రోజు మ్యాక్సిమం అంతే మార్నింగ్ 6కి అట్లా లెగడం, నైట్ ఇంకా మ్యాక్సిమం 9:30 10 కల్లా అస్సలు నిద్ర వచ్చేస్తుందండి. అదివరకు అయితే అలా కాదు, 11, 12 అయినా కూడా నిద్రపోకుండా ఫోన్ చూసుకుంటూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు అంతా చేంజ్ అయిపోయింది. కానీ ఇలా పడుకోవడమే మంచిది, హెల్దీ కూడా. ఎర్లీగా పడుకొని ఎర్లీగా లేవడమే హెల్త్కి చాలా మంచిది. మనం ఎప్పుడంటే అప్పుడు పడుకొని ఎప్పుడంటే అప్పుడు లెగిస్తే మంచిది కాదు కదా. ఇంక ఇక్కడైతే నేను అంట్లు అయితే తోమేశాను. అంట్లు తోమేసి షింక్లో అంతా క్లీన్ చేసేసి హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇంకా అక్కడంతా కూడా షింక్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, నీట్గా ఉంటుంది కదా. ఇంకా చూసారు కదా అంట్లు అయితే ఎన్ని వచ్చినాయో. ఇది పెద్ద కుక్కర్ వల్ల చాలా అంట్లు వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. ఇంకా నేనైతే కాయలు అయితే కట్ చేసుకున్నాను తిందామని చెప్పి. అవి లెగిస్తే ఇంకా తినేవాడు కదా అందుకని.
ఇంకా ఈవినింగ్ అయితే చూసారు కదా, వర్షం పడింది అప్పటికప్పుడే మళ్ళీ ఎండ వచ్చేసింది. ఇంకా అలా ఉందన్నమాట. భయంకరమైన వర్షాలు అన్నారు కానీ అంత భయంకరమైన వర్షాలు అయితే ఏం లేవు. ఇంకా హవి అయితే చూసారు కదా, బూచి ఆడుతున్నాడు అనమాట నాతోటి. ఇంక నేను అటు ఇటు పరిగెట్టడం, ఆయన నన్ను చూసి ఇలా తొంగి చూసి అలా చేస్తూ ఉన్నాడు. ఇంకా ఈవినింగ్ అయితే మేము పార్క్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడే మాకు దగ్గరలో పెద్ద పార్క్ ఉందన్నమాట. ఇంకా కాసేపు అట్లా మంచిగా టైం స్పెండ్ చేద్దాము, హవికి మంచిగా ఉంటుంది కదా బయటకు వెళ్తే అని చెప్పి. ఈ మధ్య కొంచెం హెయిర్ వచ్చింది హవికి, అందుకే చూసారా దువ్వుతున్నాను ఎంత క్యూట్గా కూర్చున్నాడో. ఆయనకు దువ్వెనిచ్చి దూకోమన్నా కూడా భలే క్యూట్గా ఇలా ఇలా చేసి చూపిస్తాడనమాట. ఇంకా పార్క్కి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి 5:30 అట్లా అయింది. కానీ ఎండ చూసారా ఎలా ఉందో. ఇంక మేమైనా అట్లాగే వచ్చాము, అంత ఎండేం లేదులే. ఇంకా లేట్ అయ్యే కొద్దికి ఎక్కువ పిల్లలు అయిపోతారా, అసలు ఏమి రైడ్స్ కూడా ఎక్కడానికి ఉండదన్నమాట. ఇప్పుడే అసలు ఖాళీ లేదు, చాలాసేపు వెయిట్ చేసాము. ఇది ఒక్కటే ఎక్కిస్తాము. అవి అయితే ఈరోజు అయితే అంతగా ఉండలేదు, ఉండను అంటున్నాడు, దిగిపోతానంటున్నాడు ఏంటో మరి. ఫస్ట్ టైం అయితే కనుక చాలాసేపు ఉన్నాడు. ఇంక ఈ సన్సెట్ వ్యూ అయితే భలే ఉందిలే అసలు. అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకున్న భలే సూపర్గా వచ్చాయన్నమాట. ఇంకా పార్క్లో అయితే చూసారు కదా అసలు ఎంతమంది పిల్లలు ఉన్నారో. ఇంక ఈ సన్సెట్ వ్యూ అయితే చాలా బాగుంది. అలా చూస్తూ ఉన్నాం అక్కడ కాసేపు అయితే భలే సన్సెట్ అయిపోయిందనమాట. ఇంకా అక్కడ చాలా మంచిగా అనిపించింది. ఇలాగ పీస్ఫుల్గా నేచర్లోకి వస్తే మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా హవి బాబు అయితే ఇంక ఇక్కడ గడ్డిలో తెగ ఆడుకుంటా ఉన్నాడు మంచిగా. ఆ రోజు 1 అవర్ పైనే పార్క్లో ఉన్నాము. అంతకుముందు వచ్చాం కానీ ఎక్కువసేపు ఉండలేదు. ఇంక ఇప్పుడు నాకు ఇంట్లో కూడా పనేం లేదు, నేను బియ్యం కూడా కడిగేసి అయితే పెట్టేసి వచ్చాను. ఇంక వెళ్ళగానే వండుకోవచ్చు అని చెప్పి. కర్రీస్ అన్నీ ఎలాగో ఉన్నాయి కదా, ఇంకా కాసేపు ఉందాంలే, హవి కూడా ఉంటాడు, అందరినీ చూస్తూ ఉంటాడు, కొత్త జనాలు కొత్త ప్లేస్ క్లైమేట్ అంతా మారుతుంది కదా, వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లల్ని ఎక్కువగా ఎంతసేపు ఇంట్లోనే ఉంచినా వాళ్ళకి ఏం తెలియదు కదా. అప్పుడప్పుడైనా మనకు కుదిరినప్పుడు ఖచ్చితంగా ఇలా బయటికి తీసుకెళ్తే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా ఎటంటే అటు వెళ్ళిపోతున్నాడు, ఎక్కడ పడిపోతాడని మాకు భయం వేస్తుంది కానీ హవికి మాత్రం అసలు ఏమీ తెలియదు కదా, హ్యాపీగా ఎటంటే అటు తిరుగుతున్నాడు. ఇంకా పడిపోతే కనుక ఏడుస్తాడు, అంతకంటే ఇంకేం చేస్తాడు పాపం. ఇంకా అయితే మేము ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. రాగానే ఫస్ట్ నేనైతే అన్నం పెట్టేసి ఇంకా హవీకి అయితే కనుక నేను ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఉగ్గు అయితే ఈ రోజుతో అయిపోయింది. నేను 1 మంత్ బ్యాక్ అట్లా చేసుకున్నాను కదా, ఇంక ఉగ్గు అయితే అయిపోయింది. ఇప్పుడు కొత్తగా ఏదైనా చెయ్యాలి హవి కోసము. ఇంకేదో ఒకటి ఇట్లా ఇన్స్టెంట్గా చేసుకోవడానికి ఉంటే పిల్లలతోటి బాగుంటుంది. పద్దాక అన్నాలు కూరలే పెట్టలేం కాబట్టి ఇలాంటి హెల్తీ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను డే vlog అంతా షూట్ చేశానండి. I hope మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి.
ఇంకా హవి అను వాళ్ళ డాడీ అయితే వాళ్ళ నాన్న అయితే ఆడుకుంటా ఉన్నారు. ఇంక నేనైతే ఇక్కడ కుకింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేసాను. ఇంకా తినేసి ఇంకా హవికి లాల్ పోసేసి బొజ్జో పెట్టేసి మేము కూడా ఎర్లీగా అయితే పడుకున్నాం సండే. ఇంకా ప్రశాంతంగా ఇంకా వీకెండ్ వస్తే చాలు ఎంత ఫాస్ట్గా అయిపోద్దో కూడా అర్థం కాదు కదా. సాటర్డే సండే అయితే నిమిషంలో అయిపోయింది అన్నట్టు అనిపించింది నాకైతే కనుక. ఇంకా అలా ఉందన్నమాట పరిస్థితి. ఇంకా క్లైమేట్ అయితే మాకైతే భారీ వర్షాలు చెప్పారు కానీ వర్షాలు అయితే లేవు, తిరుపతిలో లేవు. మా అమ్మ వాళ్ళ సైడ్ మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే బాగా ఉన్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, హబీబాబు అయితే ఫ్రెష్ అయిపోయాడు. ఇంకా అన్నం కూడా తినేసి ఇంకా అట్లా ఆడుతూ ఉన్నాడు అనమాట వాళ్ళ నాన్నతోటి క్యూట్ క్యూట్గా. అసలు టైం అయితే అస్సలు తెలియట్లేదండి. పిల్లోడు వచ్చిన తర్వాత చాలా బిజీ అయిపోయాం చెప్పాలంటే కనుక. 24/7 హవిని చూసుకోవడం, హవితో ఆడుకోవడం, హవిని చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇంక ఇదే సరిపోతుంది. ఇంకా పిల్లలు ఉంటే ఇంతే ఉంటుందేమో మరి ఎవరికైనా సరే. ఇంకా అంతేనండి నా Sunday full day vlog అయితే ఇదే. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much for watching.